Hi friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ మసాలా కర్రీ. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీరు ఎప్పుడూ ట్రై చేసి ఉండరు. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందు వచ్చేసి బెండకాయలను అయితే ఒక అరకిలో అయితే తీసుకున్నాను. తీసుకున్న వాటిని ఈ విధంగా పీసెస్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత అందులోకి వచ్చేసి సాల్టు, కారం, తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అయితే బెండకాయ పీసెస్కి బాగా పట్టించాలి. ఈ విధంగా బెండకాయ పీసెస్కి మొత్తంగా పట్టించాలి. కారం, సాల్టు, పసుపు వచ్చేసి ఈ విధంగా బెండకాయల్ని ఊరనివ్వాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలి. మీకు టైం లేకపోతే ఒక 15 మినిట్స్ పక్కన పెట్టుకున్నా సరిపోతుంది. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత అందులోకి వచ్చేసి ఒక 3 స్పూన్స్ వచ్చేసి ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక ఆనియన్ అయితే ఈ విధంగా క్యూబ్స్ లాగా అయితే ఈ విధంగా రెక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక ఆనియన్ తీసుకొని ఈ విధంగా రెబ్బల్లాగా అయితే విడదీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న వాటిని ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న వాటిని ప్లేట్లో వేసుకున్న తర్వాత అదే ఆయిల్లో అయితే మనం ఊరబెట్టుకున్న బెండకాయ పీసెస్ని అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ మధ్య మధ్యలో ఫ్రై చేసుకోవాలి. బెండకాయలు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న వాటిని మనం ఆనియన్ ఆల్రెడీ తీసుకున్నాం కదా, అదే ప్లేట్లో అయితే తీసుకొని పక్కన పెట్టుకోవాలి. Small request friends, first time channel చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. తరువాత అదే ఆయిల్లో అయితే హాఫ్ స్పూన్ వచ్చేసి ఆవాలు, హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, ఒక ఆనియన్ ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఆనియను అందులోకి అల్లం వెల్లుల్లి, తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ అయితే చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ చేసుకొని వేసుకుంటే టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. తరువాత అందులోకి కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి ఒక 2 మీడియం సైజు టమాటాలని మిక్సీ పట్టుకున్న పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా టమాటా పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వచ్చేసి కారం అయితే యాడ్ చేసుకోవాలి. మీరు కారం ఎంత తినగలరో చూసుకొని అయితే కారం యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసాం కదా, చూసుకొని వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి, ఒక పావు స్పూన్ వచ్చేసి పసుపు యాడ్ చేసుకోవాలి. ముందుగానే పసుపు కొంచెం యాడ్ చేసుకున్నాం కదా, అందుకోసం పావు స్పూన్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా చూసుకొని అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత పావు స్పూన్ వచ్చేసి జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. స్పైసెస్ అంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని అయితే ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఈ విధంగా 2 నిమిషాలు ఉడికించుకుంటే ఆయిల్ అయితే ఈ విధంగా సపరేట్ అయిపోతుంది. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే వేయించుకున్న ఆనియన్ క్యూబ్స్ తరువాత బెండకాయ పీసెస్ని అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా బెండకాయ పీసెస్కి బాగా పట్టేలాగా అయితే కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తరువాత మూత పెట్టుకొని ఒక నిమిషం అయితే ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ అయితే ఏం పట్టదు ఫ్రెండ్స్, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఫ్రై తినాలి అనుకుంటే వాటర్ యాడ్ చేయకపోయినా సరిపోతుంది. ఈ విధంగా కొంచెం గ్రేవీ గ్రేవీగా తినాలి అనుకుంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే తయారైపోతుంది బెండకాయ మసాలా కర్రీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చింది ఏంటి అనేది కూడా నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇది ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత సర్వ్ చేసుకోవడం చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ట్రై చేయండి. ఇది ఒక అన్నంలోకే కాదు, రోటీ, చపాతీ దేనిలోకైనా కాంబినేషన్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చింది ఏంటి అనేది కూడా నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఫైనల్గా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి నచ్చితే కనుక. ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా బెండకాయ masala curry. Bye bye friends.